హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Shri Vishnu's world. నేనైతే ఈరోజు పంచారామ క్షేత్రాల గురించి చెబుతాను. పంచారామాలు ఎలా ఏర్పడ్డాయి అనేది కూడా చెబుతాను. సుబ్రహ్మణ్యుడు తారకాసురుణ్ణి సంహరించినప్పుడు ఆ రాక్షసుని గొంతులో ఉన్న శివలింగం ముక్కలై ఐదు ప్రదేశాల్లో పడినవి. ఆ క్షేత్రాలే పంచారామ క్షేత్రాలు. అవి ఒకటి ద్రాక్షారామం, రెండు కుమారరామం, మూడు క్షీరారామం, నాలుగు భీమారామం, ఐదు అమరారామం. మొదటిది అమరారామం. గుంటూరు జిల్లాలో గుంటూరు నగరానికి సుమారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో కృష్ణానది తీరమున వెలిసిన అమరావతిలో అమరారామ క్షేత్రం ఉంది. ఈ క్షేత్రం పంచారామాలలో మొదటిదిగా ప్రసిద్ధి చెందినది. ఇక్కడ గల స్వామిని అమరేశ్వరుడు అని పిలుస్తారు. గర్భగుడిలో స్వామివారి విగ్రహం తొమ్మిది అడుగుల ఎత్తులో తెల్లగా మెరుస్తూ ఉంటుంది. ఈ గర్భగుడిలో ఉన్న విగ్రహాన్ని తారకాసురుణ్ణి వధించిన పిమ్మట తన కంఠంలోని శివలింగం చల్లాచెదురుగా అవగా అందులో ఒక భాగం తీసుకొని ఇంద్రుడు ప్రతిష్ఠించాడని భక్తుల విశ్వాసం. అందుకే దీనిని అమరావతిగా పిలుస్తారు. రెండవది సోమారామం. పంచారామాలలో రెండవదైన సోమారామం రాజమండ్రికి యాభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో, విజయవాడకు తొంభై ఒక్క కిలోమీటర్ల దూరంలో, పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గునిపూడిలో కలదు. ఇక్కడ స్వామివారు సోమేశ్వరునిగా పూజలు అందుకుంటున్నారు. ఇక్కడ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే మామూలు రోజుల్లో తెలుపు రంగులో ఉండే శివలింగం అమావాస్య రోజు వచ్చేసరికి మాత్రం గోధుమ రంగులోకి మారుతుంది. తిరిగి పౌర్ణమి వచ్చేసరికి మామూలు స్థితికి వచ్చేస్తుంది. ఇక్కడ గల స్వామివారిని చంద్రుడు ప్రతిష్ఠించాడని విశ్వాసం. మూడవది క్షీరారామం. మూడవదైన క్షీరారామం రాజమండ్రికి డెబ్బై రెండు కిలోమీటర్ల దూరంలో, విజయవాడకు నూట పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో ఉంది. ఇక్కడ స్వామివారు రామలింగేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారు. ఈ క్షేత్రంలో ఉన్న లింగాన్ని స్వయంగా శ్రీరాముడు ప్రతిష్ఠించాడని కొందరి వాదన. ఈ ఆలయానికి ఒక విశేషం ఉంది. అదేమిటంటే ఆలయం తొమ్మిది అంతస్తుల్లో ఉండి రాజగోపురం ఇరవై అడుగుల ఎత్తులో ఉంటుంది. తెల్లగా ఉండే శివలింగం రెండున్నర అడుగు ఎత్తులో మాత్రమే ఉంటుంది. ద్రాక్షారామం. పంచారామంలో నాలుగవది అయిన ద్రాక్షారామం తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రికి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న రామచంద్రపురంలో ఉన్నది. ఇక్కడ దక్ష ప్రజాపతి అనేక యజ్ఞాలు చేశాడు కనుకనే ఈ ప్రదేశాన్ని ద్రాక్షారామం అని కూడా పిలుస్తారు. ఇక్కడ స్వామిని భీమేశ్వరుడిగా కొలువై ఉన్నాడు. ఇక్కడ ఉన్న భీమే భీమేశ్వర లింగం పదిహేను అడుగుల ఎత్తు కంటే ఎక్కువగా ఉండి సగం తెలుపు సగం నలుపు రంగుల్లో ఉంటుంది. ఆలయం రెండు అంతస్తుల్లో ఉంటుంది కనుక స్వామివారికి అభిషేకాదులు పై అంతస్తులో గల లింగ భాగానికి చేస్తారు. ఈ క్షేత్రం చాలా మహిమగలది.
ఐదవది కుమార భీమారామం. రాజమండ్రికి నలభై ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురం తాలూకా సామర్లకోట రైల్వే స్టేషన్కు సుమారు రెండు కిలోమీటర్ల దూరంలో పంచారామాలలో చివరిదైన కుమార భీమారామం ఉంది. ఇక్కడ స్వామివారిని కాలభైరవునిగా పూజిస్తారు. ఇక్కడ సున్నపు రాయితో తయారు చేయబడ్డ లింగం అరవై అడుగుల ఎత్తులో ఉండి రెండు అంతస్తుల మండపంగా ఉంటుంది. ఈ లింగాన్ని కుమారస్వామి ప్రతిష్ఠించాడు. ఈ ఆలయంలో శివరాత్రి పర్వదిన ఉత్సవాలు మిన్నంటుతాయి.